Welcome back to our channel. ఈ వీడియోలో అయితే మీకు చాలా క్లారిటీగా చెప్తాను, వన్ టూ బెట్ యాప్లో డైలీ టూ థౌజండ్ ఎలా ఎర్న్ చేసుకోవాలి, అది వితౌట్ రిస్క్ అండ్ సేఫ్ మెథడ్లో మనం మనీ ఎలా తీసుకోవాలన్న అదైతే ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇది బిగినర్స్కి అయితే పర్ఫెక్ట్గా గైడ్ అయితే యూజ్ అవుతుంది. సో ఈ వీడియోని మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ మీకు ఫేక్ యాప్స్ నుంచి అయితే మీరు రిజిస్టర్ చేసుకోవటం అయితే స్టాప్ చేయాలి. కొన్ని ఫేక్ యాప్స్ కూడా ఉన్నాయి. సో నేను కామెంట్ బాక్స్లో అయితే యాప్కు సంబంధించినటువంటి ఒక రిజిస్ట్రేషన్ లింక్ అయితే ఇస్తాను. సో ఆ లింక్ మీద క్లిక్ చేయండి. మీకు జస్ట్ ఒక టెన్ సెకండ్స్ వరకు వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీకు ఇలా రిజిస్ట్రేషన్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో టెన్ సెకండ్స్ జస్ట్ మీకు కొంచెం యాప్ ఈ ఈ పేజ్ ఓపెన్ అవటానికి మీకు ఒక టెన్ సెకండ్స్ టైం అయితే పడుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని మనం ఎలా కంప్లీట్ చేయాలో చూద్దాము. User name, password, phone number, email I D, అలానే పైన కనిపించే captcha code and register. So మీకు చాలా సింపుల్గా ఈ యాప్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే అవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, మనకు హోమ్ పేజీలో చాలా ఆప్షన్ అయితే మనకి ఇచ్చారు. చాలా యూజర్ ఫ్రెండ్లీగానే ఉంటుంది. అండ్ మీకు అకౌంట్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఇక్కడ కనిపించే చాట్ బాక్స్ మీద క్లిక్ చేసి మీ యొక్క డౌట్స్ని అయితే క్లారిటీ అయితే క్లారిఫై అయితే తీసుకోవచ్చు. అండ్ బ్యాంకింగ్లో మీకు డిపాజిట్ అండ్ విత్డ్రా సంబంధించినటువంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో నేను సపరేట్గా వీడియో అయితే చేస్తాను డిపాజిట్ అండ్ విత్డ్రాకి సంబంధించి. ఇక్కడ నేను చేసానంటే వీడియో డిలీట్ అవుతుంది కాబట్టి దీన్ని అయితే నేను స్కిప్ చేస్తున్నాను. అండ్ డిపాజిట్ మనకి చాలా ఈజీగానే ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలాంటి ఆప్షన్స్ ఇచ్చారు. అలానే మనకి క్రిప్టో ఆప్షన్స్ కూడా ఇచ్చారు. అండ్ ఈ యాప్లో మనం మినిమం త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఈజీగా డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. అండ్ మీరు మనీ విత్డ్రా చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీ యొక్క కేవైసీని కంప్లీట్ చేసుకోండి. అలాగనే మీరు బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్ చేసేటప్పుడు అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ని అయితే అప్డేట్ అయితే చేయండి. దాన్ని మీరు తర్వాత అయితే విత్డ్రా అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. సో మనకి ఈ వన్ టు బెట్ అనే ప్లాట్ఫామ్లో ఏంటంటే మల్టిపుల్ గేమింగ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అలానే ఎంటర్టైన్మెంట్ సెక్షన్స్ కూడా మనకైతే ఉంటాయి. సో మనం మెయిన్గా ఈ వీడియోలో మనం ఫోకస్ చేసేది ఏంటంటే రెస్పాన్సిబుల్ ప్లేయింగ్ స్ట్రాటజీ మీద, అలానే గోలు, ఎర్న్, ఫాస్ట్ ఇలా సేఫ్ మెథడ్స్ గురించి అయితే మీకు ఒక్కసారి అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మీరు ఆ వెబ్సైట్ వెరిఫైడ్ యాప్ నుంచి మాత్రమే మీరు క్రియేట్ చేసుకోండి. అండ్ కేవైసీ ప్రొసీజర్ కూడా మీకైతే చెప్పాను. అండ్ మనం స్ట్రాటజీని ఫాలో అవటానికి మనకి మినిమం మన దగ్గర త్రీ హండ్రెడ్ రూపీస్ మనీ అయితే ఉండాలి. సో మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే డిపాజిట్ అయితే చేసుకోండి. సో మనం డైలీ టూ థౌజండ్ టార్గెట్ని మనం ఎలా డివైడ్ చేసుకోవాలంటే morning thousand rupees and evening thousand, ఇలా సేఫ్ మెథడ్లో మీరు టార్గెట్ని అయితే డివైడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ కంటిన్యూస్గా అయితే మీరైతే ప్లే చేయకండి.
సో ఫ్రెండ్స్, సక్సెస్ అన్నది మనకి లక్తో కాకుండా ప్లానింగ్ అండ్ ప్రాక్టీస్తో కూడా వస్తుంది. సో ఈ వీడియోలో స్ట్రాటజీని ఫాలో చేసి స్మాల్ అమౌంట్స్తో స్టార్ట్ చేయండి. స్టెప్ బై స్టెప్ చిన్నగా మీరు టూ థౌజండ్ గోల్ అయితే రీచ్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Official one to twelve bet లింక్లు మీకైతే కామెంట్ బాక్స్లో అయితే నేను ఇచ్చాను. సో దాని నుంచి అయితే మీరు రిజిస్టర్ అవ్వండి.